ఓం నమః శివాయ. భోళా శంకరా, కాలాలకూ అతీతుడా. భక్తులారా, ఎందుకు శివభక్తులు 42 రోజులు నియమంగా దీక్ష తీసుకుంటారు? ఎందుకు ఈ సంఖ్య అంత పవిత్రంగా మారింది? ఇది కేవలం ఆచారం కాదు, ఇది శరీరం, మనస్సు, ఆత్మను మార్చే ఒక దివ్య ప్రయాణం. ఈ వీడియో చివరి వరకు వినండి. శివసాధన వెనుక ఉన్న భక్తి ప్లస్ శాస్త్రం రెండింటినీ లోతుగా తెలుసుకుంటారు. shiva అంటే వినాశకుడే కాదు, అంతకంటే ముందు ఆత్మను మేల్కొలిపే గురువు. అందుకే శివసాధన ఒకరోజు కాదు, ఒక వారం కాదు, 42 రోజులు. ఈ 42 రోజులు మన లోపల ఉన్న అశాంతిని కరిగించి శివతత్వాన్ని నింపుతాయి. భక్తులారా, మన మనసు చాలా చంచలం. ఈరోజు ఒక ఆలోచన, రేపు ఇంకో ఆలోచన. కాని శాస్త్రం చెబుతోంది, కొత్త అలవాటు స్థిరపడాలంటే కనీసం 40 నుంచి 45 రోజులు కావాలి. ప్రతిరోజూ ఒకే సమయానికి ఓం నమః శివాయ జపం, ఒకే నియమం, ఒకే లక్ష్యం. అప్పుడే మన మెదడులో శాంతి మార్గాలు ఏర్పడతాయి. కోపం తగ్గుతుంది, భయం తగ్గుతుంది, ఆలోచనలు నెమ్మదిస్తాయి. అదే శివతత్వం, స్థిరత్వం. శివసాధనలో ఉదయం తొందరగా లేవడం ఎందుకు? ఎందుకంటే ఆ సమయంలో ప్రకృతి నిశ్శబ్దంగా ఉంటుంది. మన శరీరం కూడా అంతే స్వచ్ఛంగా ఉంటుంది. ఉపవాసం, తేలికపాటి ఆహారం ఇవి శరీరాన్ని శుద్ధి చేస్తాయి. పాదయాత్ర, నడక, దీక్ష రక్తప్రసరణను మెరుగుపరుస్తాయి. ఇది శిక్ష కాదు భక్తులారా, ఇది శరీరానికి ఇచ్చే వరం. అందుకే 42 రోజుల తర్వాత శరీరం తేలికగా ఉంటుంది, నిద్ర సరిగ్గా పడుతుంది, ఆరోగ్యం మెరుగవుతుంది. ఇప్పుడు అసలు రహస్యం. ఓం నమః శివాయ కేవలం మంత్రం కాదు, అది శబ్దశక్తి. ఈ మంత్రం జపించేటప్పుడు మన శ్వాస నెమ్మదిస్తుంది, నరాలు ప్రశాంతమవుతాయి. 42 రోజులు ఒకే మంత్రం, ఒకే భక్తి, ఒకే నియమం. అప్పుడు మన లోపల ఉన్న ఆత్మశక్తి మేల్కొంటుంది. భయం కరిగిపోతుంది, అహంకారం తగ్గుతుంది, నిజమైన శాంతి జన్మిస్తుంది. అదే శివ అనుగ్రహం. శివసాధన అంటే అంధవిశ్వాసం కాదు. ఇది మనసుకు శాస్త్రం, శరీరానికి నియమం, ఆత్మకు అనుభవం. అందుకే మన పూర్వీకులు 42 రోజుల దీక్షను ఎంచుకున్నారు. ఇది మన జీవితాన్ని లోపలనుంచి మార్చే ఒక దివ్య ప్రక్రియ. భక్తులారా, shiva దూరంలో లేడు, మన శ్వాసలోనే ఉన్నాడు. ఈ శివరాత్రికి మీరు కూడా 42 రోజుల శివసాధన ప్రారంభించాలనుకుంటున్నారా? ఓం నమః శివాయ. shiva కృప మీపై ఉండాలి.